Venkateswararao ఒక యువ ఇంజనీర్, తన భార్య చారతో కలిసి హైదరాబాద్ నగరంలో నివసించేవారు. వారు ప్రేమ వివాహం చేసుకున్నారు. ఇద్దరు చాలా సంతోషంగా ఉన్నారు. వెంకటేశ్వరరావుకి కొత్త ఉద్యోగం వచ్చింది. ఈ కొత్త ఉద్యోగం కోసం వారు ఒక చిన్న పట్టణానికి వెళ్దాల్సి వచ్చింది. వారికి పట్టణ జీవితం కొత్తది. అయినా వారు ఉత్సాహంగా ఉన్నారు. తమ కొత్త జీవితాన్ని ప్రారంభించడానికి ఆసక్తిగా ఉన్నారు. వారికి ఒక ఇల్లు అవసరం. పట్టణ శివార్లలో ఒక పురాతనమైన అందమైన ఇల్లు కనిపించింది. ఆ ఇల్లు చూడటానికి చాలా బాగుంది. అద్దె కూడా తక్కువ ఉంది. వెంటనే ఆ ఇల్లు అద్దెకు తీసుకున్నారు. ఆ ఇల్లు చాలా పెద్దది. అందమైన తోటతో, విశాలమైన గదులతో ఆ ఇల్లు ఆకర్షణీయంగా ఉంది. పాతకాలపు వాస్తు శైలిలో నిర్మించబడిన ఆ ఇల్లు వారికి చాలా నచ్చింది. ఇంటి లోపల పాతకాలపు ఫర్నిచర్ ఉంది. గోడలపై పెద్ద పెద్ద చిత్రాలు ఉన్నాయి. వెంకటేశ్వరరావు మరియు శారద ఇంట్లోకి అడుగు పెట్టినప్పటి నుండి వారికి ఒక వింత అనుభూతి కలిగింది. ఏదో తెలియని శక్తి ఆ ఇంట్లో ఉన్నట్లు అనిపించింది. ఇంటి వెనుక ఒక పెద్ద తోటుంది. ఆ తోటలో పాత చెట్లు, పూల మొక్కలు ఉండేవి. తోటలో ఒక పాత బావి కూడా ఉంది. ఆ బావి చూడటానికి భయంకరంగా ఉండేది. తోటలోకి వెళ్ళడానికి శారద భయపడేది. ఆమెకు ఆ తోటలో ఏదో తేడాగా అనిపించేది. వారు ఆ ఇంట్లోకి మారిన కొత్తలో వారికి పరిసర ప్రాంతం గురించి పెద్దగా తెలియదు. ఒకరోజు వారు పక్కంటి వారిని కలిశారు. ఆ ఇంటి గురించి అడిగారు. పక్కంటి వారు ఆశ్చర్యంగా చూస్తూ ఆ ఇంటి గురించి కొన్ని కథలు చెప్పారు. ఆ ఇంట్లో దెయ్యాలు ఉన్నాయని, ఎవరూ ఎక్కువ కాలం ఆ ఇంట్లో ఉండలేరని చెప్పారు. వెంకటేశ్వరరావు నవ్వి అలాంటిదేమీ లేదని అన్నాడు. కాని శారద మనసులో కొంచెం భయం మొదలైంది. గ్రామస్తులు ఆ ఇంటి గురించి చెప్పిన కథలు ఆమెను భయపెట్టాయి. ఆమెకు రాత్రిళ్ళు నిద్ర పట్టేది కాదు. చిన్న చిన్న శబ్దాలు కూడా ఆమెను భయపెట్టేవి. వెంకటేశ్వరరావు ఆమెను ఓదార్చడానికి ప్రయత్నించేవాడు. కాని శారద మనసులో భయం పోలేదు. ఒక రాత్రి వెంకటేశ్వరరావు పని మీద బైకు వెళ్ళాడు. శారద ఒంటరిగా ఇంట్లో ఉంది. ఆ రాత్రి ఆమెకు నిద్ర పట్టడం లేదు. ఆమెకు చుట్టూ ఏదో జరుగుతున్నట్లు అనిపించింది. అకస్మాత్తుగా ఆమెకు తలుపులు తట్టిన శబ్దం వినిపించింది. ఆమె భయంతో వణికిపోయింది. ఎవరైనా దొంగలు వచ్చారేమో అనుకుంది. ధైర్యంగా ఆమె తలుపు దగ్గరికి వెళ్ళింది. తలుపు తెరిచి చూసింది. అక్కడ ఎవరూ లేరు. ఆమెకు అర్థం కాలేదు. ఆమె తిరిగి తన గదికి వెళ్ళింది. మళ్ళీ ఆమెకు తలుపులు తట్టిన శబ్దం వినిపించింది. ఈసారి ఆమె ధైర్యం తెచ్చుకుని తలుపు తెరిచింది. మళ్ళీ అక్కడ ఎవరూ లేరు. ఆమెకు చాలా భయం వేసింది. ఆమె వెంకటేశ్వరరావుకి ఫోన్ చేసి అంతా చెప్పింది. అతను ఆమెను శాంతపరిచి త్వరలోనే ఇంటికి వస్తానని చెప్పారు.
సెక్షన్ 5. గతం నుండి ఒక దెయ్యం. వెంకటేశ్వరరావు ఇంటికి తిరిగి వచ్చాక శారద జరిగిందంతా చెప్పింది. అతను మొదట నమ్మలేదు. కాని శారద భయంతో వణుకుతుంటే చూసి అతనికి కూడా కొంచెం భయం వేసింది. ఆ రాత్రి వారు ఇద్దరు కలిసి పడుకున్నారు. మధ్యరాత్రి వారు ఒక వింత శబ్దం విన్నారు. వారు లేచి చూశారు. వారి గదిలో ఒక తెల్లని నీడ కనిపించింది. ఆ నీడ ఒక స్త్రీలా కనిపిస్తోంది. ఆమె చాలా విషాదంగా కనిపిస్తోంది. ఆమె కళ్ళలో నీళ్లు కారుతున్నాయి. వెంకటేశ్వరరావు మరియు శారద భయంతో అరిచారు. ఆ నీడ అదృశ్యమైంది. వారు ఆ రాత్రి నిద్రపోలేదు. మరుసటి రోజు ఉదయం వారు పక్కింటి వారిని అడిగారు, ఆ ఇంట్లో గతంలో ఎవరైనా చనిపోయారా అని. పక్కింటి వారు ఆ ఇంట్లో చాలా సంవత్సరాల క్రితం ఒక యువతి ఆత్మహత్య చేసుకుందని చెప్పారు. ఆమె ప్రియుడు ఆమెను మోసం చేసి వదిలేశాడని, దాంతో ఆమె చాలా బాధపడి ఆత్మహత్య చేసుకుందని చెప్పారు. సెక్షన్ 6. శారద యొక్క భయంకరమైన అనుభవం. ఆ రోజు నుండి వారి ఇంట్లో వింత సంఘటనలు ఎక్కువయ్యాయి. వస్తువులు తనంత తాను కదిలేవి. తలుపులు తనంత తాను తెరుచుకునేవి, మూసుకునేవి. శారదకు తరచుగా ఆ తెల్లనీడ కనిపించేది. ఆమెకు ఆ ఇంట్లో ఉండడం భరించలేకపోయింది. ఆమె తన తల్లిదండ్రుల ఇంటికి వెళ్ళిపోవాలని అనుకుంది. కాని వెంకటేశ్వరరావు ఆమెను ఒప్పించి ఆపారు. అతను ఆమెకు ధైర్యం చెప్పి ఆమెతోనే ఉంటానని మాటిచ్చారు. కాని శారదకు భయం తగ్గలేదు. ఒకరోజు శారద వంటగదిలో వంట చేస్తోంది. అకస్మాత్తుగా ఆమెకు ఎవరో తన భుజం మీద చెయ్యి వేసినట్లు అనిపించింది. ఆమె భయంతో వెనక్కి తిరిగి చూసింది. అక్కడ ఎవరూ లేరు. ఆమెకు వెన్నెముకలో నుండి ఒక చలి పాకింది. ఆమెకు ఆ ఇంట్లో ఉండడం ఇష్టం లేదు. సెక్షన్ 7. పారిపోవడానికి నిర్ణయం. ఆ రాత్రి శారద వెంకటేశ్వరరావుతో మాట్లాడింది. ఆమెకు ఆ ఇంట్లో ఉండటం భయంగా ఉందని, వేరే ఇల్లు చూసుకుందామని చెప్పింది. వెంకటేశ్వరరావు మొదట ఒప్పుకోలేదు. కాని శారద జిద్ చేయడంతో అతను కూడా ఒప్పుకున్నారు. మరుసటి రోజు ఉదయం వారు వేరే ఇల్లు కోసం వెతకడం ప్రారంభించారు. వారికి త్వరలోనే పట్టణం మధ్యలో ఒక చిన్న ఇల్లు దొరికింది. వారు వెంటనే ఆ ఇంటికి మారారు. వారు తమ పాత ఇంటి నుండి బయలుదేరినప్పుడు వారి మనసులో ఒక భారం తగ్గినట్లు అనిపించింది. వారు తమ కొత్త ఇంటికి చేరుకుని తమ జీవితాన్ని కొత్తగా ప్రారంభించారు. సెక్షన్ 8. ఆఖరి రాత్రి గందరగోళం. వారు తమ పాత ఇంటి నుండి బయలుదేరిన రాత్రి వారి పాత ఇంటి పక్కంటి వారు ఒక వింత శబ్దం విన్నారు. వారు లేచి చూశారు. వారి పక్కంటి ఇంటి నుండి వెలుతురు వస్తోంది. వారు భయంతో దగ్గరికి వెళ్లి చూశారు. ఇంటి తలుపులు తెరిచి ఉన్నాయి. లోపల లైట్లు వేసుకుని ఉంది. కాని ఎవరూ కనిపించడం లేదు. వారికి అర్థం కాలేదు. వారు ధైర్యం తెచ్చుకుని లోపలికి వెళ్లారు. లోపలంతా శుభ్రంగా ఉంది. వస్తువులు అన్నీ తమ స్థానాల్లోనే ఉన్నాయి. కాని ఎవరూ కనిపించడం లేదు. వారు ఇంటి మొత్తాన్ని వెతికారు. కాని వారికి ఎవరూ కనిపించలేదు. చివరికి వారు తిరిగి వెళ్ళిపోయారు.
సెక్షన్ 9. శాశ్వత నివాసులు. వెంకటేశ్వరరావు మరియు శారద ఇంటి నుండి వెళ్లిపోయిన తర్వాత ఆ ఇల్లు ఖాళీగానే ఉంది. ఎవరూ ఆ ఇంట్లో ఉండటానికి ధైర్యం చేయలేదు. గ్రామస్తులు ఆ ఇంట్లో దెయ్యాలు ఉన్నాయని, అందుకే ఎవరూ ఆ ఇంట్లో ఉండలేకపోతున్నారని చెప్పుకున్నారు. ఆ ఇల్లు ఆ గ్రామంలో ఒక భయాన ప్రదేశంగా మారిపోయింది. కొందరు రాత్రి వేళల్లో ఆ ఇంటి నుండి అరుపులు, కేకలు వినిపిస్తున్నాయని చెప్పుకున్నారు. ఆ ఇంట్లో నివసించిన ఆత్మలు ఇంకా అక్కడే ఉన్నాయని, ఎప్పటికీ అక్కడే ఉంటాయని గ్రామస్తులు నమ్ముతారు.